Look at climate ఛానల్కి తిరిగి స్వాగతం. ఈరోజు మనం చూడబోతున్న వీడియో ఇండోనేషియాలోని సంభవించిన ఒక ల్యాండ్ స్లైడ్ది. landslide అంటే ఏంటో కాదు, కొండ చర్యలు విరిగిపడడం, కొండవాలు ప్రాంతాల్లో మట్టి, బురద, రాయిలతో కలిపి మొత్తంగా కొట్టుకొని కిందకి ప్రవహించడం. ఈ సంఘటన మమాసా అనే విలేజ్లో సంభవించింది ఇండోనేషియాలో. ఈ ప్రమాదంలో ప్రజలు వాళ్ళ యొక్క గృహాలను కోల్పోవడం జరిగింది. ఇది గత కొద్ది రోజులుగా భారీగా కురుస్తున్న వర్షాల కారణంగా సంభవించింది. కనుక వర్షాలు పడే సమయంలో కొండ ప్రాంతాల్లో నివసించేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మే 24 శుక్రవారం నాడు తీసిన దృశ్యాలు ఇవి. భారీ వరదల తర్వాత చూడొచ్చు, వీధుల్లో చెత్త చెదారం, బురద అంతా కూడా ఇళ్లలో చేరిపోయి ఏ విధంగా ఉందో. ఇది ఇండోనేషియాలోని ఒక గ్రామంలోని దృశ్యాలు మనం గమనించవచ్చు. ఈ విధంగా జరగడానికి గల కారణాలు చూద్దాం రండి. గత కొద్ది రోజులుగా వర్షాల కారణంగా ఈ విధంగా ప్రవాహం అనేది వీధుల్లో సంభవించింది.
Tidak ada warga yang di rumah.
Rescue team వాళ్ళు ఎవరైనా ఇళ్లల్లో చిక్కిపోతే వాళ్ళని రక్షించడానికి ప్రయత్నాలు చేస్తున్న దృశ్యాలు కూడా మనం చూడవచ్చు. ఇక్కడ వీడియోలో గమనిస్తే ఇంచుమించుగా అతని నడుము వరకు వాటర్ వచ్చింది. సో మరి ఇళ్లల్లో కూడా అదే విధంగా వాటర్ చేరి ఉంటుందని మనం అబ్జర్వ్
Penghuni sudah dievakuasi
చేయొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న దృశ్యాలు జావా ద్వీపంలోని ఉన్న పడమర వైపు ఉన్నటువంటి ఒక గ్రామంలోని నీరు అంతా కూడా ఏ విధంగా నిలిచిపోయిందో చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ విలేజ్ అనేది సమత్రా దీవులు అనే వినే ఉంటారు. ఈ సమత్రా దీవులకి దక్షిణం వైపు ఉన్న విలేజ్ అన్నమాట. కంప్లీట్గా ఇది కూడా almost all 10 feet above water రావడం జరిగింది. కంప్లీట్గా విలేజ్ మొత్తం చూడొచ్చు మీరు, మునిగిపోయి కనిపించే దృశ్యాలన్నీ కనబడుతున్నాయి. రెస్క్యూ టీమ్ ఇంకా ఎవరైనా ఉన్నారేమో అని సెర్చ్ చేయడం జరుగుతుంది.
Woi, lah tinggal atap bae tu ya.
Naikkan celana, naikkan.
Masalah lah ini. Nah, tinggal atap bae ni.
Desa Ulak Pandan, air sudah di jalan lintas Sumatera. Sudah masuk di Dusun 3 Desa Ulak Pandan, Masjid Al Ihsan, Dusun 3 Desa Ulak Pandan.
వరద ప్రవాహము ఇళ్ల మధ్యలోంచి ఏ విధంగా ప్రవహిస్తుందో మనం చూడొచ్చు. అదేవిధంగా వీధిలో రోడ్లన్నీ కూడా కాలువలు, నదుల్లా కనిపిస్తూ ఉన్నాయి. ఇది ప్రజెంట్ ఇండోనేషియాలో వరదలు సంభవించినప్పుడు ఏర్పడిన దృశ్యాలు. గత కొద్ది కాలం రోజులుగా ఈ వర్షాల కారణంగా ఇటువంటి వరదలు ఇండోనేషియాలో సంభవించాయి. ఓకే ఫ్రెండ్స్, నా ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీకు నోటిఫికేషన్ ద్వారా మొదటగా మీరు చూడడం కుదురుతుంది నా వీడియోని. Thank you for watching.